Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీలో జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయిన తర్వాత ఆయన పని మరీ ఒక విచిత్రంగా తయారని చెప్పాలి. 175 స్థానాలకు 170 స్థానాలు గెలుస్తామని ఓవర్ కాన్ఫిడెన్స్లో ఎన్నికలు వెళ్ళిన జగన్కు ఏపీ ప్రజలు ఊహించి షాక్ ఇచ్చారు. కేవలం 11 స్థానాల్లో వైసీపీ విజయంగా సాధించింది, 4 ఎంపీ స్థానాలు మాత్రమే గెలుచుకుంది. సో దీంతో ఏపీలో ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయింది జగన్మోహన్ రెడ్డి పార్టీ. సో అలాగే వైసీపీలో ఉన్న కీలక నేతలందరూ కూడా బీజేపీలోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారట. రీసెంట్గా చాలా మంది నేతలు మనం చెప్పుకున్నాం, బుగ్గన రాజేంద్ర ప్రసాద్ కావచ్చు, కొంచెం కీలక నేతలు ఎవరైతే మాజీలు ఉన్నారో వాళ్ళు. సో అంతేకాకుండా తెలుగుదేశం ప్రభుత్వం వైసీపీ నేతలను టార్గెట్ చేస్తూ రకరకాల కేసులు పెడుతుంది. ఇలాంటి నేపథ్యంలో కొంతమంది వైసీపీ నేతలను జగన్మోహన్ రెడ్డి దూరం పెడితే ఆ పార్టీకి మళ్ళీ పూర్వవైభవం వస్తుందని చెప్తున్నారు. సో కొడాలి నాని, విడదల రజని, రోజా, అంబటి రాంబాబు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాంటి నేతలను ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గుర్తించాలి. ఆ నేతలందరూ కూడా Chandrababu ను బండ బూతులు తిట్టారు. వీళ్ళంతా ప్రెస్ మీట్లు పెట్టగానే Chandrababu కుటుంబాన్ని టార్గెట్ చేసుకుంటూ వచ్చారు ఈ నేతలు. సో ఈ 4 ఏళ్ళు కూడా సో వాళ్ళ పోర్ట్ఫోలియోలు వాళ్ళు చేయాల్సిన అభివృద్ధి మానేసి Chandrababu ని పర్సనల్గా టార్గెట్ చేయడం ఈ 4 ఏళ్ళు చేసింది వాళ్ళ పని. సో అయితే Chandrababu ఇలాంటి తప్పిదాలు గతంలో చేయలేదు, ఎందుకంటే ఓడిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి అలాగే వైసీపీ నేతలను తిట్టే బుద్ధా వెంకన్న లాంటి నేతలను పక్కకు పెట్టి Chandrababu సక్సెస్ అయ్యారు. ఎందుకంటే బూతుల నేతలు టికెట్లు ఇవ్వకుండా మంచి నేతలకు మాత్రమే ఇచ్చారు. తద్వారా టీడీపీ కూటమి 134 స్థానాలు గెలుచుకుంది. ఇప్పుడు అధికారంలో కూడా వచ్చింది. అయితే భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి Chandrababu బాటలో నడవాలని కొంతమంది సూచనలు చేస్తున్నారట. సో బూతుల నేతలను పక్కన పెట్టి ప్రజాసేవ చేసే నేతలకు ఛాన్స్ ఇవ్వాలని కోరుతున్నారు గట్టిగా. సో ఇలా అయితేనే వైసీపీ మళ్ళీ సక్సెస్ అవుతుందని కూడా చెబుతున్నారు. ఆ నేతలను వదులుకుంటేనే జగన్కు లైఫ్ ఉంటుందని, లేకపోతే రాజకీయ సన్యాసమే అని చెప్పి పొలిటికల్ వర్గాలు ఒక చర్చ నడుస్తుంది. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.